హాయ్ ఎవ్రీవన్, ఏంటి పొద్దు పొద్దుటే తెల్లవారుజామున చలిమంట వేసుకున్నాం అనుకుంటున్నారా? అలాంటిది ఏమీ లేదు. అవన్నీ ఒకప్పుడు ఉండేవి, చిన్న పిల్లలు పెద్దోళ్ళు అందరూ కలిపి వేసుకునేవారు. కానీ ఈ రోజుల్లో చలిమంటలు వేసుకునే వాళ్ళు ఎవరున్నారు, బాగా తగ్గిపోయారు కదా. నైట్ అయితే మా నాన్న తేగలు పట్టుకుని వచ్చారు నిన్న సాయంత్రం. అవి మార్నింగ్ కాల్చుకోవచ్చు అనుకున్నాం, కానీ తేగలంటే కొంచెం ఇష్టం కదా, అందుకే కొన్ని తేగలు కాల్చేసుకోవాలని చెప్పేసి ఇంకా మొదలు చేసాడు మా బావ. ఇంకా ఇంకా తేగలు అయితే కాల్చేసుకున్నాము. ఇంకా ఒక పక్కన మా పిల్లలేమో ఆతురత, ఎప్పుడు తెచ్చేస్తారా తిందామా అని. మా పిల్లలకి తేగలంటే చాలా ఇష్టం. ఇంకా అవన్నీ నేను మొత్తం క్లీన్ చేసేసి, మసంటుకుపోతుంది కదా, అందుకనే మొత్తం అన్నీ క్లీన్ చేసేసి ఒక పక్కన పెడుతున్నాను. ఒక నేను ఒక పక్క నుంచి ఒలుస్తూ ఉంటే ఒక పక్క నుంచి వాళ్ళు తీసుకుని తింటూ ఉంటున్నారు. ఇంకా అన్నీ బాగా క్లీన్ చేసుకుని ఇంకా షాప్లో కూర్చొని అక్కడే తినేసాము. మా చిన్నప్పుడు అయితే తేగలు తిన్నామంటే చాలు ఇల్లు అంతా చాలా చిరాగ్గా గత్తరగా తయారు చేసేవాళ్ళం అన్నమాట మొత్తం. ఇది ఇంకా క్లీన్ చేసేటప్పటికి ఉండేదమ్మా, మరి ఇంకా మొత్తం తడిగుడ్డ పెట్టినా సరే త్వరగా పోయేది కాదు. ఇంకా మేమైతే తేగలైతే నైట్ తినేసాం అనమాట. ఇంకా తర్వాత మా జున్నుగాడికి కూడా చాలా ఇష్టం, ఆడు ఎగురుకుంటా డ్యాన్స్ చేసుకుంటా తినేసాడు ఇంకా అక్కడే. అందుకే ఈ తేగలు తింటే ఇంకొక యూజ్ ఏంటంటే మనకి ఫ్రీ మోషన్ ఎవరికైనా అవ్వని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇది తేగ సంబంధించి ఏమైనా తింటే కనుక ఫ్రీ మోషన్ కూడా అవుతుంది, బాగా అవుతుంది. అంతే ఇంక మా బావ కూడా తిన్నారు. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు కొంచెం సపోర్ట్ ఇవ్వండి please. Thank you for watching.